నమస్తే మేడం. సుప్రీంకోర్టులో అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి తెలంగాణకు సంబంధించి కొన్ని అంశాలు అంటే కేసులు ప్రస్తుతం నడుస్తున్నాయి. ఈ సుప్రీంకోర్టు ఏమంటుందంటే ఈ రాజకీయ పార్టీలు ఏవైతే ఉంటున్నాయో వాటి పంచాయతీలకు ఈ న్యాయస్థానాలు వేదికలుగా మారుతున్నాయి. సాధారణంగా అయితే సామాన్య ప్రజానికానికి న్యాయం చేయడానికే ఈ న్యాయస్థానాలు ఏర్పడ్డాయి. కానీ ఇలా అంటే రాజకీయ పార్టీలు వారిపైన వారు అంటే వాదనలు చేసుకోవడం, పిటిషన్లు వేసుకోవడం మాకు కొంచెం తలనొప్పిగా మారిందని చెప్పేసి సుప్రీంకోర్టే అసహనాన్ని వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడింది. దీనిపైన మీరు ఏమంటారు?
ఒకటి ఇప్పుడు మనం ఏం గమనించాలి అని అంటే, ఇవాళ రోజున కనుక మనం తీసుకుంటే అధికార పక్షంలో ఎవరైతే నాయకులు ఉన్నారో, అధికార పక్షంలో ఏదైతే పార్టీ ఉన్నదో ఆ పార్టీ అసలు నిజంగా అసలు ప్రతిపక్షాలనే కాదు సామాన్య ప్రజల్ని కూడా తొక్కేస్తున్నారు. కాబట్టి ఇవాళ రోజున ఎక్కడ అన్యాయం జరిగితే ఎక్కడ పోతాం మరి? యాక్చువల్గా సిస్టమ్ ఎట్లా ఉంటుంది? అన్యాయం జరిగితే మీరు మీకున్నటువంటి అక్కడ ప్రజాప్రతినిధులు, తర్వాత జ్యుడిషియరీ, తర్వాత ఇవన్నీ కదా మనం ఎప్పుడు అవలంబించేటువంటి ఒక వ్యవస్థ, అది ఫాలో అయ్యేటువంటి ఒక వ్యవస్థ అది. కానీ వాళ్ళు ఏం జరిగిపోయింది అని అంటే ఎక్కడా కూడా ఒక వ్యవస్థను ఫాలో అయ్యేటువంటి పరిస్థితి లేదు. లిటరల్గా తొక్కేస్తున్నారు సామాన్య ప్రజలతో పాటుగా ప్రతిపక్ష నాయకుల్ని ఎక్కడికక్కడ. ఇప్పుడు మీరు ఇందాక చెప్పినారు కొన్ని కొన్ని కేసెస్ అని చెప్పి, ఇవాళ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం చూస్తున్నామండి మనం? ఏ కేసులలో అయితే నువ్వు నోటీస్ ఇచ్చి కానీ అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి లేదు, ఆ కేసులల్లో దుర్మార్గంగా వాళ్ళని అర్ధరాత్రి గోడలు దూకి తలుపులు బద్దలు కొట్టి ఇంత అంతే ఒక భయానకమైనటువంటి ఒక వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళని మీరు అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి. అసలు అక్కడ arrest, there is no way that you can arrest them. First you have to issue a notice. కానీ ఇలా ప్రతిసారి కూడా ఒక రకమైనటువంటి కక్షపూరితమైనటువంటి ధోరణి వాళ్ళు అవలంబిస్తున్నప్పుడు ఎక్కడ పోతారు? ప్రతిపక్ష నాయకులైనా సామాన్య ప్రజలే కదా, వాళ్ళేం ఎక్కడి నుంచో పుట్టుకరారు కదా, వాళ్ళు కూడా ప్రజలే కదా వాళ్ళ రోజున. సో డెఫినెట్గా ఈ రకమైనటువంటి ఒక సంస్కృతిని తీసుకొచ్చినటువంటి పార్టీలు అటు వైఎస్ఆర్సీపీ అండ్ టీఆర్ఎస్, అది ఎవ్వరూ కూడా కాదనలేనటువంటి నిజం. ఇవాళ రోజున మీరు కనుక గమనిస్తే తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే ధర్నా చౌక్ని ఎత్తేసింది తెరాస సర్కార్. ఎందుకు ఎత్తేసిందండి? ధర్నా చౌక్ అనేటువంటిది ఎంత ఒక హిస్టరీ ఉంది దానికి. తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ ధర్నాలు చేసినాం, ఎక్కడ కొట్లాటలు చేసినాం, ఎక్కడ పోరాడినాం, అక్కడే కదా. మరి ధర్నా చౌక్ని ఎందుకు ఎత్తేసింది? కోర్టుకెళ్ళి ధర్నా చౌక్ని మళ్ళీ తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. నిజమే, ఇవాళ రోజున కోర్టులు దేనికి ఉన్నాయి? సామాన్య ప్రజలకు సంబంధించినటువంటి అంశాలని ఎక్కడైతే వాళ్ళకి అన్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయం చేయడానికి కోర్టులు ఉన్నాయి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే సామాన్య ప్రజల గొంతుకగా నిలబడేటువంటి ప్రతిపక్ష పార్టీలకు కూడా అన్యాయం జరుగుతున్నప్పుడు ఎక్కడ పోతారు వాళ్ళు?
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తీసుకోండి, ఇష్టారీతిన పోలీసులు అంటే ఒక వ్యవస్థను ఫాలో చేయకుండా, ఒక ప్రొసీజర్ని ఫాలో చేయకుండా, ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రోటోకాల్స్ని ఫాలో చేయకుండా ఎక్కడికక్కడ అరెస్టులు చేస్తూ ఉన్నారు, ఎక్కడికక్కడ నిలువరిస్తూ ఉన్నారు. అరే ఎంత దుర్మార్గం అంటే వైజాగ్లో మొన్న మనం చూసినాము, పోలీస్ యాక్ట్ 30 పెట్టినామన్నారు. పోలీస్ యాక్ట్ 30 నువ్వు పెట్టినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి అది వర్తించదు, కేవలం జనసేన వాళ్లకు టీడీపీ వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. మేము ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకోవాలన్నా అది ఇదే, ఋషికొండలో ఎక్కడైతే ఒక అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయో దాని దగ్గర పోయి చూస్తామంటే కూడా మేమేదో ఏమంటే ఏదో పెద్ద దుర్మార్గాలు చేసేసినట్టుగా, అక్రమాలు చేసేసినట్టుగా మా మీద పోలీస్ యాక్ట్లు 30 మీకు ఇది వర్తిస్తుంది కాబట్టి మీరు పోవద్దు, ఇట్లాంటి రకమైనటువంటి ఒక వాతావరణం చూస్తున్నామా లేదా? ఇలా జరుగుతున్నప్పుడు ఏం చేయగలుగుతారండి? అరే ఇవాళ మన నారాయణ గారి కేసు తీసుకుని మీరు అంటున్నారు నారాయణ గారి కేసు సుప్రీంకోర్టు వరకు ఏం జరిగిందండి? నారాయణ గారి కేసులో ఒక పేపర్ లీక్కి సంబంధించి అసలు ఆయనకు సంబంధం లేనటువంటి విషయంలో ఆయనను తీసుకొచ్చి, ఆయన కావాలని ఆయన పేరు పెట్టి ఆయనను తీసుకొచ్చి ఆయనను అరెస్ట్ చేసి అర్ధరాత్రి పూట ఇవన్నీ ఎందుకు చేస్తున్నది అంటే ఈ రకమైనటువంటి ఒక కక్షపూరితమైనటువంటి ధోరణి ఏదైతే ఈ ప్రభుత్వం అవలంబిస్తుందో, అటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇటు తెరాస కావచ్చు, వాటిని మరి ఎట్లా ఏ రకంగా వాటిలోంచి బయటికి రావాలి చెప్పండి? ఇవాళ కోర్టులకు కూడా ఇప్పుడు అమరావతి పాదయాత్ర ఉంది. అమరావతి పాదయాత్ర ప్రతిసారి కూడా అప్పుడు మొదటిసారి చేసినటువంటి న్యాయస్థానం టు దేవస్థానం అయినా సరే, ఇవాళ జరుగుతున్నటువంటి అరసవెల్లి పాదయాత్ర అయినా సరే, ప్రతిదానికి కూడా అడ్డంకులు సృష్టించలేదా ప్రభుత్వం? సో న్యాయస్థానాల వరకు వెళ్తే కానీ పర్మిషన్ వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తీసుకున్నా సరే మేము ఏ ఒక్క సభ, మేమంటే తెలుగుదేశం పార్టీయే కాదు, ఏ ప్రతిపక్ష పార్టీ ఏ ఒక్క సభ పెట్టుకోవాలన్నా, ధర్నా పెట్టుకోవాలన్నా, నిరసన కార్యక్రమం పెట్టుకోవాలన్నా సరే కోర్టుల నుంచి పర్మిషన్లు తెచ్చుకుంటే కానీ రానటువంటి పరిస్థితి. సో ఇలాంటి ఒక ఇది నిజంగా మంచి ఒక పరిణామం అయితే కాదు, కానీ తప్పుతలేదు. ఏం చేయమంటారు? ప్రజా గొంతుగ్గా ఎట్లా నిలబడాలి? ప్రజల గొంతుకగా మేము ఎట్లా మా వాయిస్ని రేజ్ చేయాలి? ఎలా వినపడతాయి? ప్రజల గొంతుకు ఎట్లా వినబడుతుంది? ఎప్పుడైతే మీరు వినపడనీయనటువంటి ఒక సర్కమ్స్టాన్సెస్ తీసుకొస్తున్నారో ఆ రోజునే తప్పని పరిస్థితుల్లో న్యాయస్థానాల వరకు వెళ్లాల్సి వచ్చినటువంటి పరిస్థితి. నిజంగా అమరావతి గురించి కూడా మీరు తీసుకోండి, ఇవాళ వరకు కూడా న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి, న్యాయస్థానాలు నిజంగా పరిరక్షిస్తున్నాయి కాబట్టి ఇవాళ రోజున అమరావతి అనేటువంటిది కనీసం వాళ్ళ వాళ్ళ గోడను వాళ్ళు వెళ్ళగక్కునేటువంటి ఒక పరిస్థితి కన్నా తీసుకొచ్చారు. అదే న్యాయస్థానాలు లేకపోతే సో నిజంగా కూడా బాధాకరమైనటువంటి పరిణామమే, కానీ తప్పుతలేదు. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రజల గొంతుకనే, ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రజల అంటే they are nothing but people.
అంటే మేడం, మనకు ఒక రాజ్యాంగం ఉంది, అంటే రాజ్యాంగం ద్వారానే మనకు చట్టాలు ఇవన్నీ మనకు రూపొందించబడతాయి.
మీ క్వశ్చన్ నేను మధ్యలోనే దుంచి నేను ఆన్సర్ మీ క్వశ్చన్ని నేను మధ్యలోనే దుంచి ఆన్సర్ చెప్తా. రాజ్యాంగం ఎక్కడుందండి? ఆంధ్రప్రదేశ్లో రాజ్యాంగం ఉందా? ఆంధ్రప్రదేశ్లో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం లేదండి. ఆంధ్రప్రదేశ్లో రాజారెడ్డి రాజ్యాంగం ఉన్నది. తెలంగాణలో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం లేదండి. తెలంగాణలో కల్వకుంట్ల రాజ్యాంగం ఉంది. అందుకే ఇవాళ రోజున కనుక మనం గమనిస్తే ఎక్కడికక్కడ ఈ విధమైనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి సంస్కృతి ఇరు తెలుగు రాష్ట్రాల్లో చూస్తున్నాము. దానికి కారణం ఏంటంటే వీళ్ళకి రాజ్యాంగం మీద ఏమాత్రం కూడా గౌరవం లేదు. అరే తెరాసకు సంబంధించినటువంటి నాయకుడే, తెరాస అధినేతనే కేసీఆర్ గారే బయటకు వచ్చి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని మేము మార్చేస్తామన్నాడు. ఏమన్నా అర్థం ఉందా దానికి? సో ఇలాంటివి జరుగుతున్నప్పుడు మీరు ఇంకా రాజ్యాంగము అని చెప్పి మీరు ఒక మాట మాట్లాడితే రాజ్యాంగానికి ఎవరు వాల్యూ ఇస్తున్నారు? రాజ్యాంగానికి వాళ్ళ రోజున పోలీస్ వ్యవస్థ వాల్యూ ఇస్తున్నదా? మీరు ఎక్కడైనా గమనించగలుగుతున్నారా? కనబడుతుందా మీకు ఎక్కడన్నా? సో ఇవాళ రోజున ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఒక నిర్బంధ ధోరణిని, ఒక నియంతృత్వ ధోరణిని మాత్రమే అవలంబిస్తున్నాయి. వాళ్ళకి రాజ్యాంగం పట్ల ఒక నమ్మకం లేదు, ఒక నిబద్ధత లేదు, ఒక కమిట్మెంట్ లేదు, ఏ విధమైనటువంటి గౌరవం లేదు. వాళ్ళ కేవలం ఏంటిదంటే వాళ్ళకున్నటువంటి స్వార్థ ప్రయోజనాల కోసం వాళ్ళకు వచ్చినటువంటి అధికారాన్ని మాత్రమే వాళ్ళు వినియోగించుకుంటున్నారు ఇవాళ రోజున.
ఇంకొక అంశం మేడం, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి చాలా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి చాలా ధీమాగా చెప్తున్నాడు అన్ని మీటింగ్ లోపల, why not YS 175, మళ్ళీ 30 సంవత్సరాలు మనమే పరిపాలిస్తాం, మనమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉంటాం, నిజంగా సాధ్యమయ్యే పనేనా అది? అంటే ఏ ధీమాతో అంటున్నారు?
ప్రజలు ఇప్పటికే రోజు పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఈ దుర్మార్గుడిని తొందరగా దించేయి స్వామి, తొందరగా దించేయి స్వామి అని చెప్పి రోజు దేవుడికి కొబ్బరికాయలు కొట్టి మొక్కుకుంటున్నారు. 175 ఎందుకు? ఉన్న 151తో ఏం వెలగబెట్టాడో చెప్పమని చెప్పండి. 175 దూర్కి బాతే, ఉన్న 151 తోటి నీకు వచ్చినటువంటి 151 తోటి ఇవాళ రోజు వరకు నువ్వు వెలగబెట్టింది ఏంటి? కనీసం నేను ఇవాళ చెప్తున్నా మీకు, కనీసం ఏ ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఆయన గెలిచినటువంటి కడపలో కూడా ఆ పరిధిలో కూడా ఆయన పరదాలు బ్యారికేడ్లు లేకుండా తిరగలేనటువంటి పరిస్థితి. ఇంకే 175, ఇంకే 175 అండి. 151 మంది ఎమ్మెల్యేలు నీకు ఇవాళ రోజున రాష్ట్రంలో ప్రజలు నీకు ఒక తీర్పునిచ్చి ఇస్తే ఇవాళ వరకు మీరు చేసిందేంటి? ఏం చేశారు మీరు? రాష్ట్ర ప్రజల్ని అనుక్షణం ఇబ్బందులకు గురి చేస్తూ, వాళ్ళని ఎక్కడికక్కడ నియంత్రిస్తూ, వాళ్ళకు ఉన్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ, వాళ్ళ మీద ఎక్కడ లేని భారాన్ని మోపుతూ, వాళ్ళ నిజంగా కూడా ఇవాళ రోజున వాళ్ళ బతుకులని అయోమయం చేశారు, అల్లకల్లోలం చేశారు. రాష్ట్రానికి ఒక రాజధాని లేకుండా చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేశారు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకి ఏమాత్రం కూడా ఒక కనీసం 3 పూట్ల తినేటువంటి పరిస్థితిని కూడా కల్పించలేనటువంటి ఒక దద్దమ్మ ప్రభుత్వం, దిక్కుమాల ప్రభుత్వం. ఇంకా మీరు వచ్చి రేపు 175 ఈ శని ఎప్పుడు వదిలిపోతుందా అని చెప్పి ప్రజలు ఇవాళ రోజున ఎదురు చూస్తున్నారు. అండ్ ఏమంటారు అని అంటే I know I shouldn't be saying this. I know. అంటే ఒక రాజ్యాంగపరమైనటువంటి ఒక పదవిలో కూర్చున్నటువంటి ముఖ్యమంత్రి గురించి నేను ఈ రకంగా మాట్లాడకూడదు. కానీ పరిస్థితులు ఇవాళ రోజున మీరు రాష్ట్ర ప్రజలకి ఏం హామీలు ఇచ్చి వచ్చారు? మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు. ఏం చేశాడు? సంవత్సరాల కొలది మద్యపానం మీద వచ్చేటువంటి ఆదాయాన్ని ఇవాళ రోజున అక్కడ తనఖా పెట్టి మరీ బాండ్లు తీసుకొచ్చాడు. మద్యాన్ని ఏదైతే ఇవాళ రోజున రాష్ట్రంలో ఏరులై బారిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది తనకి సంబంధించినటువంటి డిస్టిలరీస్లోంచి మాత్రమే వచ్చే మద్యం. తనకి సంబంధించినటువంటి డిస్టిలరీస్లో వచ్చేటువంటి మద్యంతో ఆయనకి రోజుకి ఆయన ఇంటికి తాడేపల్లి ప్యాలెస్కి ఎన్ని కోట్లు వెళ్తున్నాయో ఒక్కసారి మీరు ఒక స్టింగ్ ఆపరేషన్ చేయండి, తెలిసిపోతుంది. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ప్రత్యేక హోదా హామీ గాలికి వదిలేశాడు, సిపిఎస్ రద్దు హామీ గాలికి వదిలేశాడు, ఇవాళ రోజున మద్యపాన నిషేధ హామీ గాలికి వదిలేశాడు, ఇవి ఇచ్చేటువంటి ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి మిగతా బెనిఫిట్స్ అండ్ అలవెన్సెస్కి సంబంధించినటువంటి హామీ గాలికి వదిలేశాడు, రైతులకు ఇవ్వాల్సినటువంటి బెనిఫిట్స్కి సంబంధించినటువంటిగా హామీ గాలికి వదిలేశాడు, మహిళా భద్రత గాలికి వదిలేశాడు, విద్యార్థులకు సంబంధించినటువంటి విద్యా ఉపాధి అవకాశాలని గాలికి వదిలేశాడు. వైద్యానికి సంబంధించి ఇవాళ రోజున రాష్ట్రంలో పరిస్థితి ఏంటయ్యా అంటే ఎక్కడైనా ఎవరైనా సరే ప్రాణాలు కోల్పోతే కనీసం ఆ మృతదేహాన్ని ఇంటికి తీసుకెళ్లేటువంటి ఒక వ్యవస్థ కూడా సరిగ్గా చేయలేనటువంటి దిక్కుమాలిన ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం, సన్నాసి ప్రభుత్వం. ఇంకా వీళ్ళొచ్చి కూర్చొని రేపు పొద్దున్న 175 ఎలగబెడతారా? 3 సంవత్సరాలకే జనాలు ఎప్పుడురా బాబు నువ్వు వెళ్ళిపోయేది అని చెప్పి రోజు చెప్పా కదా, రోజు పొద్దున్న లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు దేవుడి ముందర కూర్చొని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకెందుకండి మాటలు?
Thank you madam, thank you.